హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మన రెసిపీ టొమాటో గోంగూర రోటి పచ్చడి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసి 10 నుంచి 12 ఎండుమిరపకాయలను వేసి వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో 2 స్పూన్ల నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, కాస్త పసుపు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. అందులోనే బాగా కడిగి పెట్టుకున్న 2 చిన్న మెంతికూర కట్టలను కూడా వేసి వేయించాలి. ఈ మెంతికూర వేయడం వల్ల గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒకసారి మళ్ళీ మూతను తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అడుగంటకుండా పచ్చడి బాగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా టర్న్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలపడం వల్ల మనకు అడుగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి అందులో 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలను వేసి ఒకసారి మళ్ళా కలిపి మగ్గించుకోవాలి. ఆ తరువాత మనం బాగా కడిగి పెట్టుకున్న రోటిలో మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలను వేసి కాస్త ఉప్పు కూడా వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. మనం రోట్లో పచ్చడి చేసుకోవడం వల్ల మన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా దంచుకోవాలి. ఆ తరువాత మనం వేయించి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఆ మిశ్రమాన్ని మనం దంచి పెట్టుకున్న ఎండుమిరపకాయల పొడిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం స్లోగా దంచుకోవాలి. ఇలా స్లోగా దంచుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది బయటికి రాకుండా లోపలనే మెత్తగా అవుతుంది. చూడండి, ఇలా స్లోగా దంచుకోవాలి.
ఇలా మనం రోటి పచ్చడి చేసుకోవడం వల్ల మన బాడీ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. మీకు రోలు లేకపోతే మీరు మిక్సీలో అయినా కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా రోటి పచ్చడి చేసుకోవడం వల్ల మనం హెల్త్ చాలా బాగా ఉంటుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టొమాటో గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేనప్పుడు ఇలాంటి గోంగూర పచ్చడిని ట్రై చేయవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ గోంగూర పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ టొమాటో gongura pachadi నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Radha Madhu Recipes. Bye friends.